బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడైనా తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఏపీలో ప్రమాదకరంగా ఆర్థిక పరిస్థితి, వైఎస్ జగన్ ఆందోళన. అమరావతి కూటమి ప్రభుత్వం హయాంలో ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ప్రమాదకర పరిస్థితిలో ఉందని వైసీపీ నేత, మాజీ సీఎం జగన్ మోహన్ రెడ్డి ఆరోపించారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఆర్థిక సంవత్సరం ఆర్థిక పరిస్థితిపై కాగ్ విడుదల చేసిన గణాంకాలు ఉటంకిస్తూ కాగ్ నివేదికలను ట్విట్టర్లో పోస్టు చేశారు. సంపద సృష్టిస్తామంటూ సంపాదన సృష్టిస్తామంటూ కూటమి నాయకులు చెప్పిన దానికి భిన్నంగా పరిస్థితి ఉందని విమర్శించారు. సొంత ఆదాయాలు ఏమాత్రం పెరగకపోగా మూలధన పెట్టుబడులకు గణనీయంగా తగ్గిపోయిందని ఆరోపించారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం వృద్ధి పదిహేడు పాయింట్ ఒకటి శాతం లక్ష్య పెట్టుబడులు కేవలం ఏడు పాయింట్ ఎనిమిది శాతమే పెరుగుతుందన్నారు. టీడీపీ కూటమి ప్రభుత్వం పనితీరును గమనిస్తే వైఫల్యాలు స్పష్టంగా కనిపిస్తున్నాయని పేర్కొన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో అభివృద్ధి రాష్ట్రం దూసుకుపోతుందని ఎలా ప్రచారం చేస్తారని మండిపడ్డారు. గడించిన గడిచిన రెండేళ్లలో కేవలం టూ పాయింట్ సెవెన్ ఫైవ్ శాతం మాత్రమే పెరిగిందని విమర్శించారు. పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరాల్లో వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం రాష్ట్ర రెవెన్యూ పెరిగిందని అన్నారు. యాభై ఎనిమిది పాయింట్ ఎనిమిది కోట్లు ఉన్న బడ్జెట్ తొంభై ఒకటి పాయింట్ ఎనిమిది కోట్లకు పెరిగిందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అప్పుల విషయంలో మాత్రం దూసుకుపోతుందని ఆరోపించారు.